అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ జూలై నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి మీకు అసలు చేతకానటువంటి పని అనమాట. అయితే మీపై ఎప్పుడూ కూడా కొంతమంది వ్యక్తులైతే మీ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ మీకేదో ఒక విధంగా అంటే చెడును తలపెట్టాలని చెప్పి కొంతమంది వ్యక్తులు చూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల నుండి మీరు ఏ విధంగా బయటపడాలనేది కూడా తెలుసుకోండి. ఇక ఈ రాశి వారి జీవితంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు, మంచి లక్షణాలు ఉన్నప్పటికీ, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీకు కష్టాలు చాలా అధికంగా ఉన్నాయి. అయితే శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఏంటంటే మీకు మిత్రులుగా మీ ముందు నటిస్తూ తిరుగుతున్నారు. అంటే చాలా వరకు కూడా మీరు మంచివారు, శ్రేయోభిలాషులు, మనకు మంచి కోరుతున్నారని చెప్పేసి ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వ్యక్తులే మిమ్మల్ని ఎన్నో రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. మీరు సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వారు కూడా మీ చుట్టూ ఎప్పుడూ కూడా కాపు కాసి మరీ ఉంటున్నారు. అయితే ఈ రాశి వారిలో ఏంటంటే అతి మంచితనం, అలాగే అధికమైనటువంటి ప్రాధాన్యత ఇతర వ్యక్తులకు ఇవ్వడం వల్ల కొన్ని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కొంచెం మీకైతే మార్పు చెందవలసినటువంటి అవసరం ఉంది. అంటే శ్రేయోభిలాషులను కూడా అధికంగా మీరు సంపాదించుకున్నప్పటికీ వారి ద్వారా కొన్ని విషయాల్లో మీరు అధికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి మీ పైన కుళ్ళు కుతంత్రాలు కూడా గత కొంతకాలం నుండి చేస్తూ ఉన్నారు. అంటే మీ పైన ఒక జలసి అనేది కొంతమందికి ఏర్పడుందనమాట. ఆ జలసీ కారణంగా ఎన్నో రకాల కుట్రలు పన్ని మీ జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి, లేదంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి అన్ని రకాలుగా కూడా కొంతమంది వ్యక్తులైతే మిమ్మల్ని అణగదొక్కాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది వ్యక్తులైతే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ మీకున్నటువంటి దైవబలం వలన ఎవరికి కూడా అంటే వారు చేయాల్సినటువంటి మీకు చేయాల్సినటువంటి కీడును వారు చేయలేకపోతున్నారనమాట. కాబట్టి మీరు ఇంకా ఏం చేయాలంటే అండి, మీకున్నటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి మంచి విలువలతో భగవంతుడి యొక్క ఆశ్రయాన్ని పొందండి. అలాగే మీరు ప్రతిసారి కూడా భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మా వరకు మేము ధర్మంగా ఉన్నాం, మంచిగా నలుగురితోటి ఉంటున్నాం, కానీ మాకెవరైనా ఆపద తలపెట్టాలని చూసినా, మా పనికి ఎవరైనా అడ్డు రావాలని చెప్పి చూసినా వారిని మీరే శిక్షించాలని చెప్పి మీకు మీరుగా భగవంతుని ప్రార్థించండి. ఇక ఈ రాశివారిలో నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు కొంతమంది వ్యక్తులతో చాలా నమ్మకాన్ని ఉంటారనమాట. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉన్నారండి. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, అలాగే ఒడిదుడుకులు ఇలాంటివి ఎన్ని మీకు ఎన్నిగా పరీక్షలు పెట్టినప్పటికీ కూడా మీరు అన్నీ కూడా నిలదొక్కుకొని నిలబడ్డారు. అయితే మిమ్మల్ని ఇవన్నీ ఎంతగానో బాధించాయి. ఇక మీదట మీకు అతి త్వరలోనే మంచి రోజులైతే రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అంటే ఈ సంవత్సరం, ఈ నెల, ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి రోజులు. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూలమైనటువంటి శక్తి కూడా బయటకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ముఖ్యంగా చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూలమైనటువంటి శక్తి. అది మీ ఇంట్లో నుండి ఇప్పుడు బయటకు వెళ్ళబోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా కొన్ని అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ప్రతి ఒక్కరిపై ఏంటంటే అంటే మానవుల జీవితాలపై ప్రతికూలమైనటువంటి ప్రభావాలు కొన్ని రకాలుగా చూపిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిలో ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టి అనేది చాలా వరకు కూడా మనపై ప్రతికూలమైనటువంటి ప్రభావాలను అనేకంగా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి నరదృష్టి అనేది అప్పుడప్పుడు మనకు మనంగా తొలగించుకుంటూ ఉండాలి. అంటే అమావాస్య కానీ, లేదంటే ఆదివారం కానీ, మంగళవారం రోజుల్లో తప్పకుండా మనకు మనంగా దిష్టి తీసివేసుకుంటూ ఉండాలండి. లేదంటే ఇంట్లో పెద్దవారి చేత అయినా కానీ దిష్టి తీసివేయించుకుంటూ ఉండాలి. ఇక ఒక శక్తి అనేది అంటే నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత మీరు వినుంటారు. అంతటి ప్రభావం అనేది మానవుడి యొక్క కంటి చూపుకు ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఆ యొక్క చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను విపరీతంగా మీరైతే ఎదుర్కొని ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా మీ జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అనేక సమస్యలు అనేవి మిమ్మల్ని ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా అంటే మీరు సమగ్రవంతంగా నెరవేర్చలేకపోతూ ఉన్నారు. అలా ఎంతో కాలంగా తీరనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే మీరు ఎంత బాధపడుతున్నప్పటికీ పైకి మాత్రం నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినటువంటి ప్రతి ఒక్కరితో కూడా మీకు ఉన్నటువంటి తెలియనటువంటి ఆ బాధను ఎప్పుడూ కూడా బయట వారికి చెప్పుకోకుండా ఉంటున్నారు. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రాశివారి జీవితంలో ఈ జూలై నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీ ఇంట్లో దాగున్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుందనే చెప్పుకోవచ్చు. అది రావడానికి కూడా మీరు కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోతే మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది తప్పక ఏర్పడుతుందండి. ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతికూలమైనటువంటి ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మానవుల కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, లేదంటే ఎప్పుడూ కూడా గొడవలు పట్టాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా వేధిస్తూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు బాధిస్తుంటాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినటువంటి అనేకమైన సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలో కూడా తప్పకుండా జరుగుతూ వస్తుంది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి మీకు మీరుగా ఆలోచించుకొని చూడండి. అలాగే దీనికి కలిగినటువంటి కారణం ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఒక రకంగా కారణం అనే చెప్పుకోవాలి.
అయితే ఈ మూడు రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అంటే గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేసి ఉన్నారు, అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలిచి ఉన్నారు. దీని తాలూకగా అంటే మీరు భగవంతుడి యొక్క అనుగ్రహానికి ఎంతో కొంత ఎక్కువగా పాత్రులై ఉన్నారండి. ఆ విధంగా మీరు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఎన్నో సమయాల్లో పొంది ఉన్నారు. అయితే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి అంటే ఎలాగో మనకు శ్రావణ మాసం వచ్చిందండి. శ్రావణ మాసంలో చక్కగా మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. అలాగే పూజ గదిని ముఖ్యంగా కలకలలాడుతూ ఉండేలాగా చూసుకోండి. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మీకు ముఖ్యంగా నా అనుకున్న వారు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక్కొక్క సందర్భంలో అయితే మీరైతే జీవితం ఇక ముగించాలి అనేటటువంటి ఒక రకమైనటువంటి నిరాశకు కూడా వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి కారణం అదేనండి. మన ఇంట్లో ఉన్నటువంటి మనకు తెలియనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో మనల్ని అన్ని రకాలుగా అంటే ఈ సమస్యల పాలుకు తీసుకొచ్చే విధంగా చేస్తుందన్నమాట. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మనం ఏ పని చేయాలనిపించదు. అలాగే చేసేటటువంటి పనిపై కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనేది చూపమనమాట. ఇలా అనేక రకాల సమస్యలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. అయితే మీరు ఒక కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా, నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైతే ఉందో మీ ఇంట్లో నుండి తప్పకుండా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ముఖ్యంగా చూసినట్లయితే ఇంట్లో ఎప్పుడూ కూడా చక్కగా ధూపం వేసుకుంటూ ఉండండి. అలా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అనేది మీకు తప్పకుండా ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీ కళ్ళతో మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ నెలలో మీకు అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా సజావుగా సక్రమంగా సాగుతూ ఉంటాయి. ఇక అలాగే చూసినట్లయితే మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా విజయం సాధిస్తారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా కానీ నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూలమైనటువంటి శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు మీరు చేసేటటువంటి పనుల్లో మార్పు వచ్చినప్పుడు, మీ ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకున్నప్పుడు, అలాగే ఇంట్లో ప్రతినిత్యము కూడా దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు. అలా చేసి చూడండి కొన్ని రోజులు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. ప్రతి సోమవారం పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి. తద్వారా పరమేశ్వర అనుగ్రహం మీపై ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. అలాగే మీరు అనుకుంటున్నటువంటి ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం అనేది భగవంతుడు చూపిస్తాడు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. మీకు వీలైతే పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు అపారమైనటువంటి పుణ్యాన్ని పొందే తీరుతారు. అలాగే మీరు అనుకుంటున్నటువంటి ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయాన్ని అయితే సాధిస్తారు.
ఇక ముందు ముందు జీవితంలో అతి త్వరలో మీకు అదృష్టం కూడా వరిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది మీకు కలగాలి అంటే మీరు తప్పకుండా గోమాత యొక్క ఆరాధన చేసుకోండి. గోమాత ఆరాధన కూడా మీకు సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందడానికి ఒక మంచి బలాన్ని ఇవ్వడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే జరగాలని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక మంచి పెద్ద అద్భుతమైతే ఈ రాశి వారికి ఈ జాతకంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. అంటే ఎవరిని పడితే వారిని నమ్మడం, మీ పర్సనల్ విషయాలు చెప్పుకోవడం కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి చర్చలు జరపడం కావచ్చు, ఇలాంటివి అస్సలు చేయకండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో, మీ కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషిలాగా చాలా బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయటకు వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి మరీ చెబుతూ ఉంటారు. అంటే మనల్ని అవమానపరిచి మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తుంటారు. అటువంటి వ్యక్తులు వీరి జీవితంలో చాలా ఎక్కువగా ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అంటే ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులైతే వారిని అర్థం చేసుకునేటటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదంటే అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అంటే మీరు తీసుకున్నటువంటి గోతిలో మీరే పడతారనమాట. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీ తొందరపాటుతనం వల్ల, మీ యొక్క అవగాహన సరిగా లేకపోవడం వల్ల మీరు కొన్ని సమస్యలను అయితే తప్పకుండా పొందే తీరుతారు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా అద్భుతంగా, సజావుగా, సంతోషంగా సాగిపోతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితం సంతోషంగా సాగిపోవాలని అనుకుంటారు కదండి. మరి ఈ విష ఈ యొక్క విషయంలో మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. ఈ విధంగా చేసి చూడండి. అలాగే మీ శక్తి మేరకు ఎవరికైనా కానీ సహాయం చేయగలిగితే చేయండి. ఇక అలాగే ఈ మూడు రోజుల్లో మీకు ప్రయాణాలు చాలా అత్యద్భుతంగా అనుకూలంగా ఉంటాయండి. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. అలాగే మీరు అనుకుంటున్నటువంటి ప్రతి పనిలో కూడా మీకైతే విజయం అనేది తప్పకుండా లభిస్తుంది. మీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో దానికి సంబంధించినటువంటి మంచి లాభాలు కూడా మీరు గడిస్తారు. ముందు ముందు చెప్పాలంటే ఇంకా మీకు అంటే కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని గుణపాఠాలు కూడా మీరు నేర్చుకుంటారు. అంటే ఏ వ్యక్తిని నమ్మాలి, ఏ వ్యక్తిని నమ్మకూడదు అనేటటువంటి విషయాల్లో తప్పకుండా మీరు జాగ్రత్తలు పాటిస్తారు. అంటే అప్పుడే మీ జీవితం అనేది ఒక కొలిక్కి వస్తుందన్నమాట. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది పూర్తి అవగాహన మీకైతే వస్తుందన్నమాట. అలాగే కొంతమంది బంధాలతో కూడా కొన్ని విషయాల్లో, ఆస్తిపాస్తుల విషయాల్లో కొంచెం గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మీ బంధాన్ని మీరు కొంచెం దూరం చేసుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. డబ్బు విషయంలో ఏదైనా కానీ ఉంటే మీరు కుటుంబం అంతా కలిసి చక్కగా మాట్లాడుకొని నిర్ణయం తీసుకోండి. అంతేకాని బంధాలను మాత్రం దూరం చేసుకోకండి. ఈ విధంగా అయితే ఈ మూడు రోజుల్లో చేసి చూడండి. భారీ మార్పులు అయితే మీ జీవితంలో తప్పకుండా ముందు ముందు రోజుల్లో మీరు పొందడానికి మంచి అవకాశాలు అయితే సృష్టంగా కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు ఈ మూడు రోజులు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, పాటించవలసినటువంటి నియమాలు. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.